Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము వెస్ట్ సౌత్ కార్నర్ బిట్టు 310 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pedda Amberpet Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది మనకు విజయవాడ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే outer ring road ORR service రోడ్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. దీనికి దగ్గరలో విఆర్సి కన్వెన్షన్ హాల్ ఉంటుంది. ఈ విఆర్సి కన్వెన్షన్ హాల్కి కేవలం 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. మంచి వెరీ ప్రైమ్ లొకేషన్ అనమాట ఈ ప్లాట్ ఉన్నది. మనకు ఈ ప్లాట్కు వెస్ట్ సైడ్ 25 ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్లో కూడా 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాటు నెంబర్ వచ్చేసి 66. ప్లాటు డైమెన్షన్స్ చూసుకుంటే 60, 45, 48 సైజులో ఉంటుంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 35,000 గజం నడుస్తుంది. ఇక్కడ మనకు ఈ ప్లాట్ పై నుంచి మనకు హైటెన్షన్ వైర్లు వస్తున్నాయి అనమాట. హైటెన్షన్ ఒకటే మైనస్ పాయింట్. ఈ ప్లాట్కు సంబంధించిన డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చూసుకోవచ్చు. 60, 45, 48 సైజులో ఉంటుంది. టోటల్గా 310 గజాలు. ప్లాట్ నెంబర్ 66. పైనుంచి హైటెన్షన్ వైర్లు రావడం వల్ల మార్కెట్ ప్రైస్ 35,000 ఉంది. కాబట్టి హైటెన్షన్ వైర్ల వల్లనే మనకు హాఫ్ రేట్లో వస్తుంది ప్రాపర్టీ. చుట్టూ చూసుకున్నట్టయితే ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. G+2, G+3 buildings ఉంటాయి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 16,000కి ఇచ్చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు హైటెన్షన్ వైర్లు కూడా ఎలా వస్తున్నాయో కూడా చూపిస్తాను. ఓన్లీ సింగిల్ ఫ్లోర్ వేసుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. పర్మిషన్ కూడా వస్తుంది సింగిల్ ఫ్లోర్కి అయితే. G+1 కానీ G+2 వేసే వాళ్ళకైతే యూజ్ కాదు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకునే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. 35,000ది 16,000కు వస్తుంది. అలాగే స్క్రీన్ మీద మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ డీటెయిల్స్ షేర్ చేయండి. Thank you, thank you for watching this video friends.